ప్రస్తుతం మనతో పాటు మేకల రాములు యాదవ్ గారు ఉన్నారు. యాదవ్ గారు చెప్పండి, అంటే ఇప్పుడు వరకు మంత్రి పదవి కోసమా ఇంకేదన్నా? అంటే
మంత్రి పదవి కోసమే. ఇవాళ స్వాతంత్రం వచ్చి ఎనభై సంవత్సరాలు దాటిన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో గాని, గడిచిన పది సంవత్సరాలు తెలంగాణలో గాని మంత్రి పదవి లేకుండా లేవు. మాకు ముఖ్యంగా ఏంటంటే యాదవ కుర్మలకు ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో పదహారు శాతం ఉన్నాం, నలభై లక్షల మంది యాదవ్లో ఉన్నాం. ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్ర మంత్రివర్గంలో యాదవ కుర్మలకు మంత్రి పదవి కావాలి. ఇవాళ మా పిల్లలు ఎంబీఏ, ఎంసీఏ, ఎంటెక్, బీటెక్ చేసి రోడ్ల మీద తిరిగే పరిస్థితి ఉంది. యాదవ కార్పొరేషన్ కు ఐదు వేల కోట్ల బడ్జెట్ తో యాదవ కార్పొరేషన్ ఏర్పాటు చేయాలి. రెండో విడత గొర్రెల పంపిణీ వెంటనే ఏర్పాటు చేయాలి. ఈ డిమాండ్ తోని జాతీయ యాదవ హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో మా అధ్యక్షుడు, మా రాష్ట్ర అధ్యక్షుడు కొక్కు దేవేందర్ యాదవ్, ఆ అదే విధంగా నామినేట్ నామినేటెడ్ పదవులు కూడా కేటాయించాలి. వాటి ఈ డిమాండ్స్ తోటి గాంధీ భవన్ ను ముట్టడి చేయడం జరిగింది.
గతంలో రేవంత్ రెడ్డి గారు యాదవ్లకి ప్రత్యేక స్థానం ఇస్తా అన్నారు కదా, మరి అంటే రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు ఏం సపోర్ట్ చేయట్లేదు?
ఆ సపోర్ట్ చేయట్లేదు. ప్రభుత్వం వచ్చి ఇప్పటికి పద్దెనిమిది నెలలు దాటినా కానీ ఇప్పటి వరకు మరి ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్లు ఉంది. ఇది కరెక్ట్ కాదు. ఖచ్చితంగా మరి రాష్ట్ర మంత్రివర్గంలో మంత్రి మంత్రివర్గంలో మంత్రి పదవి ఇవ్వాలని కోరుతున్నాం.
ఇంకేమైనా డిమాండ్లా?
ఏం లేవు. ఆ డిమాండ్స్ తోటే మేము మంత్రి పదవి యాదవ యాదవ కుర్మ కార్పొరేషన్ కు ఐదు వేల కోట్లు కేటాయించి అది ఏర్పాటు చేయాలి.
ఓన్లీ మంత్రి పదవి.
రెండో విడత గొర్రెల పంపిణీ చేయాలి.
నమ్మకం ఉందా ప్రభుత్వం పైన?
నమ్మకం లేకపోతే ఇది మొదలే సినిమా చూపిస్తాం.
ఏం సినిమా అంటారు?
సినిమా అనేది చూపిస్తాం. ఏం సినిమా అనేది చూడండి.
ఇప్పుడు కేవలం కేవలం ఒక రెండు
జాతీయ యాదవ హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో మీ సినిమా ఏం చూపించాలో రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి చూపిస్తాం.
కేవలం ఇవాళ రెండు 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 వేల గొర్రెలను తీసుకొస్తేనే ఇంత స్పందింపజేసినాం తెలంగాణ గాంధీ భవన్. ఇవాళ మేము సాయంత్రం వేళ మా గొర్రెల మందలు రోడ్లపైకి వెళ్తే ఎంత ట్రాఫిక్ ట్రాఫిక్ ఇబ్బంది అవుతుందో మీ అందరికీ తెలుసు. మేము ఒకవేళ కనుక రోడ్లపై మందల్ని మొత్తం ఒక రోజంతా వస్తే రాష్ట్ర ప్రభుత్వం మొత్తం స్పందింపజేస్తాం. వెంటనే ఈ మూడు మంత్రి పదవుల్లో golla kurma సోదరులకు ఎవరికైనా మంత్రి పదవి ఇవ్వకపోతే రాష్ట్ర ఎవరైనా పర్వాలేదు, కాంగ్రెస్ పార్టీలో అర్హుడే లేడా అని అడుగుతున్నాం మేము.
ఎవరైనా పర్లేదు.
ఒకవేళ ఎమ్మెల్యే లేడు, బిర్లా ఎల్ఏ ఉన్నాడు, ఆయనకి ఇవ్వండి, లేదంటే ఎమ్మెల్సీ ఇచ్చి ఇంకొకరికి సీనియర్ మంత్రి పదవి మనం డిమాండ్ చేస్తున్నాం. అదే విధంగా ఐదు వేల కోట్లు కార్పొరేషన్ కేటాయించి వెంటనే నగదు బదిలీ రెండు లక్షలు గొర్రెల యూనిట్ కు నగదు ఇస్తామని తెలియజేసారు.
ఏ
ఇప్పటి వరకు ఒక దాని మొదటి విడత కూడా చేయలేదు. కాబట్టి
అన్నా
అంటే ఇప్పుడు కేసీఆర్ నయమా రేవంత్ రెడ్డి నయమా?
కేసీఆర్ స్కీమ్ పెట్టి స్కామ్ చేసిండు.
బయటికి వచ్చి హామీ ఇచ్చిండు.
రెండు స్కీమ్ పెట్టి స్కీమ్ స్కీమ్ పెట్టి స్కామ్ చేసిండు.
హామీ ఇచ్చిండు.
ఇవాళ ఆ ప్రభుత్వం అట్లా ముంచింది. ఇవాళ మేమేం ఇవాళ నగదు బదిలీ ఏంటంటే అవినీతి జరగకుండా నగదు బదిలీ చేస్తామని రేవంత్ రెడ్డి గారు చెప్పారు. మేము డిమాండ్ చేస్తాం.
ఇప్పటి వరకు అసలు ఇయ్యలేరు కదా.
ఇప్పటి వరకు ఒక్క ఒక్క యూనిట్ కూడా ఇవ్వలేదు. రెండు సంవత్సరాలు కావస్తుంది ప్రభుత్వం ఏర్పడి. మేము వెంటనే ఆ నగదు బదిలీ చేయాలని డిమాండ్ చేస్తున్నాం.